అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. కైలాస శిఖరం మీద శివపార్వతులు ఎంతో వినోదంగా ముచ్చటించుకుంటూ ఉంటారు. వారి పాదాల వద్ద ఉపమన్యుడు, భృంగి, నందికేశ్వరుడు ఇలా మొదలైనటువంటి కొంతమంది ప్రమదులు పరమేశ్వరుని యందే వారి యొక్క మనస్సును కేంద్రీకరించి ఆయన్ను సేవించుకుంటూ ఉంటారు. అదే సమయంలో నారద మహాముని కైలాసానికి వస్తాడు. రాగానే ఆది దంపతులకు సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు కట్టుకుని వినయంగా నిలబడతాడు. అప్పుడు స్వామివారు తన యొక్క వెన్నెల వంటి కంటితో నారదుణ్ణి చల్లగా చూస్తాడు. అంబికాదేవి, నారదా, నీవు భూలోకానికి వెళ్ళి వచ్చావు కదా, అక్కడ నువ్వు చూసినటువంటి విశేషాలు స్వామివారికి విన్నవించు అని అంటుంది. అప్పుడు నారదుడు, స్వామి, ఎందువల్ల తెలియదు కానీ భూమిపై శివభక్తి భక్తిగా సన్నగిలిపోయింది. కొందరైతే కేవలం శివాచారాలలో మునిగి శైవేతరులతో మాట్లాడటం కూడా మానివేసి శివతత్వాన్ని ప్రచారం కూడా చేయడం లేదు. కొందరు కేవలం లౌకిక జీవనంలో మునిగిపోయారు. ఇక మరికొందరైతే బ్రహ్మానందంలో మునిగిపోయి తమని తాము మరిచి సమాజానికి అసలు ఏమాత్రం ఉపయోగపడకుండా పోయారు. ఏమైతేనేమి తమ భక్తితత్వం సంపూర్ణమైనటువంటి ఈ సమాజానికి తెలియడం లేదు. అందువలన మానవులందరూ కూడా జంగమ స్థల, లింగమ స్థల ప్రసాద స్థలములను స్వీకరించి మహాభక్తులై ఉండేటటువంటి నిమిత్తం తమరు ఒకసారి భూలోకంలో అవతరించక తప్పదు అని నారద మహాముని చెబుతాడు. అప్పుడు మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడు అనురాగచిత్తుడై నారదుని మాటలు విని ఇలా అంటాడు. నారదా, నీ కోరిక ప్రకారం భూలోకంలో తప్పకుండా అవతరించవలసిందే. అయితే నాకు నందీశ్వరునికి రవంత కూడా భేదం లేదు. ఆ కారణంగా నా పక్షాన నందిని భూలోకానికి పంపిస్తున్నాను అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి ఆ మాటలు విని చిరునవ్వు నవ్వి, నాదా, మీరు అసలు ఇలా అనడంలో ఆంతర్యం ఏమిటి? నిజంగా నందీశ్వరుడు మీరు ఒక్కరేనా? లేదంటే భక్తపరాధీనులు కాబట్టి నేను నా భక్తుడు ఒకటే అనే అర్థంతో ఈ మాట అన్నారా అని ప్రశ్నిస్తుంది. అది విన్నటువంటి పరమేశ్వరుడు నారదుడు పార్వతీదేవి వింటూ ఉండగా ఇలా అంటాడు. దేవి, నువ్వు చెప్పింది నిజమే. భక్తుడి శరీరమే నా శరీరం. నాకు భక్తుడికి రవంత భేదం కూడా లేదు. అందుకని అలా అన్నాను. అంతేకాకుండా దీని గురించి ఒక కథ కూడా ఉంది. పూర్వం కొన్ని యుగాల కింద శిలాదుడు అనేటటువంటి ఒక మహాముని శ్రీశైలానికి నైరుతి భాగంలో కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ముందు అతను కందమూలాలను ఆహారంగా తీసుకుని తపస్సు చేశాడు. తరువాత అది కూడా మానేసి రాళ్ళు తిని ఆకలి చంపుకుని ఘోరమైనటువంటి తపస్సును చేశాడు. అప్పుడు నేను ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగాను. అప్పుడు శిలాదుడు నన్ను చూసి పులకితాంగుడై సాష్టాంగ నమస్కారం చేసి ఎన్నో విధాలుగా స్తుతించి, స్వామి, నాకు పుత్ర సంతానం కలిగే విధంగా వరం ప్రసాదించవలసింది అంటూ వేడుకున్నాడు. అందుకు నేను తదాస్తు అన్నాను. అప్పుడు శిలాదుడు, మహాదేవా, కేవలం కొడుకు కలిగితేనే సరిపోదు, అతను శివభక్తితో తరించాలి.
అందుకుగాను వాడు తద్భిన్నంగా ఉంటే మాత్రం నేను అస్సలు సహించను, తలనైనా నరికేస్తాను. అందుకని మీరే అతనికి అండగా నిలవాలి అని వేడుకున్నాడు. అది విని నేను ఎంతో సంతోషించాను. అప్పుడు ఒకసారి నందీశ్వరుడి వంక చూశాను. ఎందుకంటే సృష్టికి ముందే నా అంశ వృషభ రూపంలో ఉంటుంది. అది కృతయుగంలో నాలుగు పాదాల మీద, త్రేతాయుగంలో మూడు పాదాల మీద, ద్వాపరయుగంలో రెండు, అలాగే కలియుగంలో ఒకే ఒక పాదం మీద చరిస్తూ ఉంటుంది. ఈ అంశయే ద్వితీయ శంభుడు. అలాంటి నా అలాంటి యొక్క నందీశ్వరుణ్ణి చూసి నీవే ఈ శిలాదుడికి కొడుకుగా పుట్టాలి, నీవు లోకంలో రెండవ శివుడనేటటువంటి పేరుతో ప్రసిద్ధి చెందాలి అని చెప్పాను. నా కోరిక ప్రకారం నందీశ్వరుడు అయోనిజుడై శిలాదుని ఇంట పుట్టాడు. అతనికి నందికేశ్వరుడనేటటువంటి పేరు పెట్టారు. నందికేశుడు జన్మించినప్పటి నుండి భక్తి క్షీరాన్నే గ్రొల్లుతూ పెరిగాడు. గురుపద ధ్యానంతో, వేదాంత వేదాంత సూక్తులతో, శివాచార వర్తనంతో నా పాదపద్మాలను నిరంతరము కూడా మనస్సులో ఉంచుకొని నందికేశుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పుడు నందికేశుడు కనీ విని ఎరుగనటువంటి భయంకరమైనటువంటి తపస్సును మొదలుపెట్టాడు. అయితే ఆ వేడికి బ్రహ్మాండం కూడా గజగజ వణికిపోయింది. బ్రహ్మాది సమస్త దేవతలందరూ కూడా భయంతో నా వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చారు. అది చూసి నేను నవ్వి, ఓరి వెర్రిజీవులారా, మీ అందరికీ ఎందుకంత భయం? మీ మీ పదవులు పోతాయనా? నందికేశ్వరుడేమో బ్రహ్మ పదవియో విష్ణు పదవియో లేదంటే దేవేంద్ర పదవియో కోరి ఈ తపస్సును ఆచరించడం లేదు. అందుకని మీరేమీ కూడా వణికిపోనవసరం లేదని చెప్పి అతనికి నా భక్తి తప్ప వేరే ఏ కోరికలు లేవు, కావాలంటే నా వెంట రండి, మీకు ఇప్పుడే చూపిస్తానని చెప్పి నేను ఆ నందికేశుడు తపస్సు చేస్తున్నటువంటి ఆ ప ఆ యొక్క పర్వత ప్రాంతానికి బ్రహ్మాది దేవతలందరితో సహా వెళ్ళాను. నందికేశుడు కళ్ళు తెరిచి నన్ను చూశాడు. అప్పటి వరకు నేను అతని మనసులో స్థిరంగా ఉన్నాను. ఇప్పుడు అతని ఎదుటనే ఉన్నాను. అలా ప్రత్యక్షం కావడం చూసి అతని శరీరం పులకించిపోయింది. నందికేశ, నీకు కావలసినటువంటి వరం కోరుకో, తప్పక ఇస్తాను అని అన్నాను. అది విన్నటువంటి నందికేశుడు, స్వామి, పెన్నిది లభించినప్పుడు మన్నడిగేటటువంటి అవివేకి ఎవడైనా ఉంటాడా? నాకు నీ దర్శనం లభించింది, అందుకేగా నేను ఈ తపస్సు ఆచరించింది. వేరే నాకు ఏ పదవులు గిదవులు అవసరం లేదు. నిర్మలమైనటువంటి భక్తిని నాకు ప్రసాదించండి అని అన్నాడు. అది విన్నటువంటి నేను నందికేశుణ్ణి గాఢాలింగనం చేసుకున్నాను. నాయనా నందికేశ, ఆ నీ యొక్క ఆలింగన సుఖం నాకెప్పుడూ కూడా లభించే విధంగా నిన్ను నేను వాహనం చేసుకుంటున్నాను. పూర్వం నీవే నా వాహనానివి అని చెప్పి నేను నందికేశునికి ప్రమద గణాధిపతిగా పట్టం కట్టాను. సర్వజ్ఞత్వాన్ని ప్రసాదించాను. అప్పుడు నా వెంట వచ్చినటువంటి బ్రహ్మ, విష్ణు, దేవేంద్రాది సమస్త దేవతలందరూ కూడా అది చూసి నందికేశునికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. నందికేశుడు వారిని దయతో చూశాడు. ఈ విధంగా దేవతలందరూ కూడా తమ తమ భయాలను పోగొట్టుకున్నారు. శ్రీశైల నైరుతి ప్రాంతంలో నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి ఆ ప్రదేశానికి నాటి నుండి నంది మండలం అనేటటువంటి పేరు వచ్చింది. అచటికి వచ్చినటువంటి సమస్త జీవజాలము మోక్షాన్ని పొందగలిగే విధంగా అనుగ్రహించాను.
ఇలాంటి నందికేశుని యొక్క చరిత్ర విన్నవారు, వినిపించిన వారు స్థిరబుద్ధి, దృష్ట అదృష్ట సమస్త సిద్ధులు, వాక్శుద్ధి, భక్తి సంపద పొందగలుగుతారు. దేవి, ఇలాంటి నందీశ్వరుడు సాక్షాత్తు నేనే అంటూ పరమేశ్వరుడు నారద పార్వతులు వినగా ఈ కథ గురించి వివరించాడు. అప్పుడు పార్వతీదేవి ఇంతటి నిహ ఇంతటి నిరహంకారము, సదాచారము, నిరంతర భక్తి, ప్రభుభక్తి, సిద్ధ పాండిత్యము, నిత్య సత్యము, సౌకుమార్యము, ఆత్మతత్వము, విశుద్ధ చరిత్రము, పుణ్యగోత్రము, ఇలాంటి మంగళకరమైనటువంటి మూర్తి, కీర్తి ఒక్క నందికేశునికి తప్ప మరెవ్వరికీ లేవు. అందుకే నందీశ్వరుడికి తప్ప మరెవ్వరికీ కూడా మిమ్మల్ని మోయగలిగేటటువంటి శక్తి కూడా లేదు. నిజంగా ఇతను సాక్షాత్తు మీ అంశయే స్వామి అంటూ పరమేశ్వరుడితో అంటుంది. అప్పుడు స్వామివారు, విన్నావా నారద నందికేశుని యొక్క ఘనత అంటూ పరమేశ్వరుడు నారదునితో అంటాడు. అలా పరమేశ్వరుని యొక్క దయార్థ చిత్తంతో తలమునకలైనటువంటి నందికేశుడు భయము, సిగ్గు, సంతోషము వెల్లివిరిసేటటువంటి చూపులతో తనకు ఆభరణమైనటువంటి ప్రాయములు కాగా శరీరమంతా కూడా పులకించి కంటి వెంట ఆనంద బాష్పాలు రాలుతూ ఉండగా పరమేశ్వరుని శరణుజొచ్చి చేతులు జోడించి తలపై పెట్టుకొని పరమేశ్వరుణ్ణి అనేక విధాలుగా కొనియాడాడు. అప్పుడు అంబికాధవుడు నందికేశుణ్ణి దగ్గరకు తీసి ప్రేమతో ఇలా అంటాడు. నాయనా నందికేశ, నీకు నా తత్వాన్ని గురించి లోగడ ఎన్నో విధాలుగా ప్రబోధించాను. పార్వతీదేవి కన్నా, ప్రమదగణం కన్నా కూడా నా గురించి నీకే ఎక్కువ తెలుసు. అందుకే నీకు సర్వజ్ఞుడనేటటువంటి పేరు. ఈ తత్వం వేదస్మృతులకు మూలం. ఇదే ధర్మశీలం, ఇదే విమలాచారం, తత్వసారం, సుమహతత్వం. దీనివల్లనే కృతార్థత్వం పొందవచ్చు. ఇదే ఆదిపదమని నా భక్తితత్వం నీ వల్లనే భూలోకంలో ప్రచారం చెందవలసి ఉంది. కాబట్టి నీవు మానవ లోకానికి వెళ్ళవలసి ఉంది. నువ్వు మానవలోకానికి వెళ్ళు. అక్కడ ద్వితీయ శంభుడు అనేటటువంటి పేరుతో నీవు గొప్ప ప్రసిద్ధి చెందుతావు. లోక శ్రేయస్సు కొరకు, భక్త శ్రేయస్సు కొరకు మా కోరిక నెరవేరే విధంగా నీవు మానవ రూపంలో పుడమిని పావనం చేయడానికై బసవడు అనేటటువంటి పేరుతో వెళ్ళు. నందికేశుడు స్వామివారు చెప్పినటువంటి ఆ మాటలన్నీ కూడా విని ఇలా అంటాడు. స్వామి, మీ ఆజ్ఞను నేను ఎప్పుడైనా కానీ పాటించకుండా ఉన్నానా? మీ ఆజ్ఞ ఎలాంటిదైనా సరే శిరసా వహించి నేను తప్పక చేస్తాను. దాను దానికి ఇంత దూరం చెప్పాలా? భూలోకానికి మాత్రం మీరు కాదా కర్త? అలాంటప్పుడు నాకు కైలాసమైతేనేమి, భూలోకమైతేనేమి, ఇందున్న అందున్న ఎందున్నా నీయందే నేనున్నట్లు. అలా నందికేశుని యొక్క వినయ వాక్యాలు విని స్వామివారు ఇలా అంటాడు. నాయనా నందికేశ, నేను మాత్రం నీకు దూరంగా ఉంటానా? గురులింగ రూపంలో వచ్చి పరమతత్వార్థాలన్నీ కూడా బోధిస్తాను. ప్రాణలింగ రూపంలో నీ శరీరాన్ని ప్రాణాన్ని వదలకుండా ఉంటాను. అలాగే జంగమ రూపాన్ని దాల్చి వేడుకతో నీతో పాటే కలుసుంటాను. నీ తనువు మనవు ధనము వ్యర్థం కాకుండా అన్నీ నాకే చెందే విధంగా చేసుకుంటాను.
నాకు ప్రమదులు ప్రాణ సమానులు. ఆ సమస్త ప్రమదగణానికి నీవు ప్రాణానివి కదా. అటువంటి నీకు నాకు దూరం అనేది ఒక్క క్షణం కూడా ఎన్నడూ ఎక్కడా ఉండదు అంటూ ఈ విధంగా పలికినటువంటి పరమేశ్వరుని మాటలు విని నందీశ్వరుడు తనువెల్ల చేతులైనట్లుగా ఆ స్వామికి నమస్కరించి భూలోకానికి ప్రయాణం కడతాడు. ఈ నందికేశుని యొక్క చరిత్ర ఎవరైతే వింటారో వారికి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ సోమవారం రోజున ఉత్తమమైనటువంటి సోమవార వ్రతకథ గురించి సూత మహర్షుల వారు శౌనకాది మహామునులకు తెలియజేసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఆర్యావర్తంలో చిత్రవర్మ అనే ఒక రాజు తన ప్రజలందరినీ కూడా ఎంతో ధర్మబద్ధంగా చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే అతను సంతానం కోసం పరమేశ్వరుని పూజించగా ఆయన వరం వలన ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు సీమంతిని అని పేరు పెట్టుకుంటారు. దైవజ్ఞులు ఆమె జాతకం చూసి ఆమె చిరకాలం సుమంగలిగా సుఖంగా జీవించగలదు అని చెబుతారు. కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చేయి చూసి పద్నాలుగో ఏట ఆమె భర్త మరణిస్తాడని చెబుతాడు. ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్నటువంటి మనోవేదన గుర్తించి సీమంతిని ఒకనాడు యాజ్ఞవల్క్య మహర్షి భార్య మహాపతివ్రత అయినటువంటి మైత్రేయిని దర్శించి ఆమెకు నమస్కరించి తన యొక్క దురదృష్టానికి నివారణ తెలపమంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు మైత్రేయి, అమ్మాయి, ప్రతి సోమవారము కూడా భక్తితో శివపార్వతులను పూజించు. అభిషేకం వలన మహాపాపం కూడా నశించిపోతుంది. పీఠాన్ని అర్చించినందువలన సామ్రాజ్యం, గంధ పుష్పాక్షతలు సమర్పించినందువలన సౌభాగ్యం, ధూపం అర్పించడం వలన సౌగంధ్యం, దీపదానం వలన కాంతిమత్వం, నైవేద్యం వలన సకల భోగాలు, తాంబూల సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి. జపం వలన అష్టైశ్వర్యాలు, హోమం చేసినందువలన సిరి సంపదలు, స్తోత్రం వలన బహుముఖమైనటువంటి సమృద్ధి, విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి. కాబట్టి ఆ రీతిన ఈ యొక్క వ్రతాన్ని ఆచరించు అని చెబుతుంది మైత్రేయి. సీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతాన్ని ఆచరిస్తుంది. ఆమెకు యుక్త వయసు రాగానే ఇంద్రసేన మహీపాలుడి కుమారుడైనటువంటి చంద్రాంగదుడికిచ్చి వివాహం చేస్తారు సీమంతినికి. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉండగా ఒకనాడు ఆ రాజకుమారుడు జలక్రీడకు వెళ్ళి ప్రమాదవశాత్తు కాళిందీ నదిలో మునిగిపోతాడు. ఎందరు ఈతగాళ్ళు ఎతికినా కూడా అతను దొరకలేదు. అది తెలిసినటువంటి పద్నాలుగు సంవత్సరాలు నిండినటువంటి సీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమవుతుంది. కానీ ఆ రాజు ఆమెను వారిస్తాడు. బంధువులందరూ కూడా నదీ ఒడ్డుకు చేరి దుఃఖిస్తారు. సీమంతిని తాను వ్రతం ఆచరించినా కూడా తన భర్తను రక్షించినందువలన శివపార్వతులకు మొరపెట్టుకొని సహగమనం చేయడానికి సిద్ధమవుతుంది. అప్పుడు పురోహితులు శవం కనిపించకుండా ఉంటే సహగమనం చేయకూడదు, ఇంతకు అతను మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలం, కాబట్టి నీవు కాస్త వేచి ఉండాలి అని చెబుతారు.
పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యాన్ని అపహరించి ఆ రాజదంపతులను చెరసాలలో పెడతారు. ఇక చిత్రవర్మ శాస్త్రానుసారంగా ఒక సంవత్సరం వేచి చూసిన తర్వాత తన కుమార్తెకు వైదవ్యం ఇప్పించాలని నిశ్చయించుకుంటాడు. సీమంతిని మాత్రం అంత దుఃఖంలో కూడా తదేకమైనటువంటి దీక్షతో ఆ వ్రతాన్నే ఆచరిస్తూ ఉండేది. నీట మునిగి చనిపోయినటువంటి చంద్రాంగదుణ్ణి నాగకన్యులు అమృతం పోసి బ్రతికించి పాతాళలోకంలో మహోజ్వలమైనటువంటి పట్టణంలో మనులతో వెలిగిపోతూ ఉన్నటువంటి పలగలు కలిగినటువంటి తమ రాజు అయినటువంటి తక్షకుని దగ్గరకు తీసుకువెళతారు అతన్ని. అతనికి చంద్రాంగదుడు నమస్కరిస్తాడు. తక్షకుడు అతని వృత్తాంతమంతా కూడా తెలుసుకొని సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమలోకంలోనే ఉండిపోమంటూ అతన్ని ఆహ్వానిస్తాడు. చంద్రాంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు, తన భార్య తన కోసం దుఃఖిస్తూ ఉంటారని, కాబట్టి తాను వెంటనే వెళ్ళిపోవాలి అని చెబుతాడు. అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం త్రాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతాన్నిచ్చి అతన్ని సత్కరించి తనను ఎప్పుడు స్మరించినా ఆపదలో రక్షించగలమని చెప్పి పంపిస్తాడు. తక్షకుడు ప్రసాదించినటువంటి దివ్యాస్పం మీద చంద్రాంగదుడు తిరిగి నదీ ఒడ్డుకు చేరుకుంటాడు. అమృతం త్రాగడం వలన దివ్య వర్చస్సుతో వెలిగిపోతూ దివ్యాస్పంపై నీటి నుండి పైకి వచ్చినటువంటి ఆ యొక్క చంద్రాంగదుడిని చూసి సీమంతిని ఆశ్చర్యపోతుంది. ఆ రోజు సోమవారం. సీమంతిని తన యొక్క పరిచారకులతో స్నానం చేయడానికి నదికి వస్తుంది. కానీ ఆమె మెడలో ఆభరణాలు, మంగళసూత్రం, నొసట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారు రూపాన్ని ధరించి రాజకుమార్తెను విచారించి నీ యొక్క వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని చెప్పి ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళతాడు. వారి రాజ్యం అపహరించినటువంటి దాయాదులకు తాను తక్షకుడి వరం పొందినటువంటి సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించమంటూ, లేదంటే వారిని యుద్ధంలో శిక్షించగలమంటూ హెచ్చరిస్తూ చంద్రాంగదుడు కబురు చేస్తాడు. నదిలో పడి మరణించినటువంటి ఆ యొక్క చంద్రాంగదుడు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరుకుంటారు. చంద్రాంగదుడు తాను నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందున తన వారు ఎంత దుఃఖించారో, ఎన్ని కష్టాలు అనుభవించారో తెలుసుకొని తల్లిదండ్రులకు క్షమాపణలు చెప్పుకుంటాడు. తిరిగి తమ కొడుకును, రాజ్యాన్ని పొందినటువంటి అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా కూడా సీమంతిని చేసినటువంటి శివారాధనకు ఫలితమేనని చెప్పి గుర్తించి ఆమెను తీసుకువచ్చి ఎంతో వైభవంగా చంద్రాంగదుడికి పట్టాభిషేకం చేస్తారు. ఇది సోమవార వ్రతకథ మహత్యం. ఇప్పుడు రుద్రాక్ష మహత్యాన్ని తెలియజేసేటటువంటి ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడు అనేటటువంటి ఒక రాజుకు తారకుడు అనేటటువంటి కొడుకు, అతని మంత్రి సుధర్ముడికి సద్గుణుడనేటటువంటి కొడుకు ఉండేవారు. వారు ఎంతో ప్రేమతో మసులుకుంటూ చక్కగా ఆభరణాలు కూడా లెక్క చేయకుండా కేవలం రుద్రాక్షలు మాత్రమే ధరించి శివారాధన చేసి కానీ భోజనం చేసేవారు కాదు. అయితే ఒకనాడు పరాశర మహర్షి వారి దగ్గరకు రాగా భద్రసేనుడు ఆయన పూజించి ఆ బిడ్డలిద్దరి యొక్క విచిత్ర వైఖరికి కారణం ఏమిటి చెప్పమంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ ముని, రాజా, వెనుక నంది అనే గ్రామంలో మహా సౌందర్యవతి శ్రీమంతురాలు అయినటువంటి మహానంద అనేటటువంటి వేశ్య ఉండేది. ఆమె గుణవంతురాలు, స్వేచ్ఛాచారిణిగా జీవించకుండా పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకొని దాన ధర్మాలు చేస్తూ జీవిస్తూ ఉండేది. ఆమె నిత్యము కూడా అలంకరించుకుని తన ఇంటనున్నటువంటి మండపంలో నృత్యం చేసేది. ఆ మండపంలో ఒక కోడిని ఒక కోతిని పెంచుతూ ఉండేది. వాటిని ఆమె వినోదం కోసం రుద్రాక్షలతో అలంకరించేది. ఒకనాడు మహాధనికుడు శివవ్రత దీక్షితుడు అయినటువంటి ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వచ్చాడు. అతని ఒంటి మీద విభూది, చేతులకు రత్న కంకణాలు, అతని చేతిలో సూర్యుళ్లా వెలిగిపోతున్నటువంటి రత్నలింగము ఉన్నాయి. దానిని చూసి ఆ వేశ్య ఆశపడి తన సఖి చేత కబురు పంపింది. అతను ఆ మండపంలో కూర్చుని మహా సౌందర్యవతి అయినటువంటి ఆ వేశ్య తనను సంతోషపెట్టగలిగితే ఆ లింగాన్ని ఇస్తాను అంటాడు. ఆ వేశ్య అందుకు సంతోషించి మూడు రోజుల పాటు పతివ్రతా ధర్మాన్ని అనుసరించి అతన్ని సేవించగలనని చెప్పి తన యొక్క సఖి చేత చెప్పిస్తుంది. ఆ వైశ్యుడు ఆ మాట విని నవ్వి, కులస్త్రీకి వలె వేశ్యకు అదెలా సాధ్యం అంటూ విమర్శిస్తాడు. అప్పుడు ఆ వేశ్య, నా విషయంలో మీకెలాంటి సందేహం అక్కర్లేదు, నేను త్రికరణ శుద్ధిగా ఆ మూడు రోజులు పాతివ్రత్యాన్ని అవలంబించగలను అని చెప్పి ఆ లింగంపై చేయి వేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేస్తుంది. అప్పుడు ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి, ప్రేయసి, ఇది నాకు ప్రాణంతో సమానం, దీనికి ఏమైనా అయితే నేను ఉరిపోసుకుంటాను అంటాడు. ఆమె దాన్ని ఎంతో శ్రద్ధతో పూజిస్తుంది. ఆ ఇద్దరూ కలిసి ఆ రాత్రికి అంతఃపురంలోకి వెళ్ళాక అదేమి చిత్రమో కానీ నాట్య మండపం అంతా కూడా క్షణంలో భస్మమైపోతుంది. అక్కడ ఉన్నటువంటి ఆ కోతి కోడి కూడా బుగ్గైపోతాయి. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఆ మంటలు ఆర్పుతూ ఉంటారు. తెల్లారాక అది తెలిసినటువంటి వైశ్యుడు, అయ్యో నా ప్రాణలింగమే పోయింది, నేను ఇక బ్రతకను అంటూ ఏడుస్తూ అక్కడ ఉన్నటువంటి బూడిదంతా గాలించినా ఆ లింగం దొరకదు. అతను ఒక చితి వెలిగించి ఆ మంటల్లోకి దూకుతాడు. అతని వెంటనే ఆ వేశ్య కూడా నాదా అంటూ కేకలు పెడుతూ వచ్చి తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయడానికి సిద్ధమవుతుంది. ఆమె బంధువులు అందరూ కూడా ఆమెను వారించి, వేశ్యవైనటువంటి నీకు అసలు ఇదేమి వెర్రి అంటూ ఎన్నో రీతులుగా చెప్పి వారిస్తారు. కానీ ఆమె వారి మాటలేవి కూడా పట్టించుకోకుండా సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యాన్ని అవలంబించినటువంటి నాకు ఇదే ధర్మం, నేనిప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు నా యొక్క ఇరవై ఒక్క తరాల వారు నరకంలో పడతారు. నా ధర్మాన్ని నేను పాటిస్తే వారందరూ కూడా తరిస్తారు కదా. మరణం అన్నది ఎప్పటికైనా తప్పదు కదా. ఇలా హీనంగా బ్రతికే కంటే నా ధర్మాన్ని ఆచరించి తరించడం నాకెంతో శ్రేష్టమని చెప్పి అగ్నిలోకి దూకబోతుంది. వెంటనే పరమేశ్వరుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షించాలని చెప్పి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను.
నీకిచ్చినది నా ఆత్మలింగమే. ఈ మండపానికి నేనే నిప్పుపెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చినటువంటి వరం కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అంటాడు. ఆమె ఆశ్చర్యపడి భక్తితో ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు ఈ ముల్లోకాలలో ఎలాంటి భోగం అక్కర్లేదు. నాకు ఈ సంసార బంధం తొలగించి శాశ్వతమైనటువంటి శివ సాహిత్యాన్ని ప్రసాదించు అంటూ ప్రార్థిస్తుంది. అందుకు పరమేశ్వరుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకువెళ్తాడు. ఆనాడు నాట్య మండపంలో అగ్నిలో పడి మరణించినటువంటి ఆ కోడి, ఆ కోతి ఈ బిడ్డలుగా ఈ జన్మలో రాజకుమారులుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులై భస్మము, రుద్రాక్షలు ఇంత ప్రీతితో వీరు ధరిస్తున్నారు. వీరి పుణ్యం చెప్పడానికి శక్యం కానిది. కాబట్టి రుద్రాక్ష మహిమ ఇంత అని మనం చెప్పలేము అంటూ వివరించినటువంటి పరాశర మహర్షికి ఆ రాజు నమస్కరించి, స్వామి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించినా ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు మరి ఫలితం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అప్పుడు పరాశర మహర్షి, ఏం భయం లేదు, వారి జన్మంతా కూడా చాలా ఆనందంగా సఖ్యంగా జరుగుతుంది. కాకపోతే వారి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది. కాబట్టి అది చెప్పడానికి నా మనసు అంగీకరించడం లేదంటాడు. రాజు ఆందోళనతో అదేమిటో తెలియజేయమంటూ మరీ మరీ కోరగా ఆ మహర్షి, నాయనా, వారు ఇప్పటి నుండి ఎనిమిదవ రోజున మరణించవలసి ఉంది అని చెబుతాడు. అది విన్నటువంటి ఆ రాజు అతని పరివారం ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలపమంటూ కోరుతారు. అప్పుడు ఆ మహర్షి, భయం లేదు, శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించినటువంటి వేదం యొక్క సారమే రుద్రమంత్రం. అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన యొక్క వక్షస్థలం నుండి ధర్మాన్ని, పృష్ఠభాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాలలో సుఖము, అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామం మొదలైనటువంటి వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి. కాబట్టి ఏ గ్రామంలో అయితే రుద్రజపం జరుగుతుందో అక్కడ ఎలాంటి పాపాలు ప్రవేశించలేవు. అది సర్వపాపహరం. కాబట్టి రుద్రమంత్రంతో పవిత్రమైనటువంటి నీటిలో స్నానం చేసిన వారిని చూసి నువ్వు కూడా భయపడవలసి ఉంటుంది అని చెబుతాడు. కాబట్టి రాజా, నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతోనూ కలకాలం జీవిస్తారు అంటూ ఆ విధానమంతా వివరించి చెబుతాడు. అప్పుడు ఆ రాజు ఆ ప్రకారమే వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల రుద్రమంత్రగానంతో ఏడు రోజుల పాటు రాత్రింబవళ్ళు సంతతాధారగా పరమేశ్వరుడికి అభిషేకం చేయిస్తాడు. నిత్యము కూడా అభిషేక జలంతోనే ఆ రాజకుమారులకు స్నానం చేయిస్తాడు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ కూడా స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లుతాడు. వెంటనే వారు లేచి కూర్చుంటారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చినటువంటి యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారును బ్రతికించారు అని చెబుతాడు. అప్పుడు ఆ రాజు ఎంతో సంతోషించి గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పినటువంటి ఆ మహర్షిని పూజిస్తాడు. అంతలో నారదుడు అక్కడకు వచ్చి ఆ యొక్క రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యు భయం ఉందని చెప్పి, అది తప్పితే పూర్ణాయుర్దాయం ఉందని చెప్పి చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పినటువంటి విషయం గురించి తెలియజేస్తాడు. విన్నారు కదండి రుద్రాక్ష మహత్యం గురించి తెలియజేసేటటువంటి కథ. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.